ఓం namo venkatesaya.
నిగమ నిగమార్థవర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ వెంకటనారాయణ.
అన్నపూర్ణ నిలయం శ్రీవారి క్షేత్రం, ఆకలికి చోటే లేని పవిత్ర స్థలం తిరుమల. రోజుకు మూడు లక్షల మంది భక్తులకు ttd తృప్తికర భోజనం పెడుతుందండి. ఇందులో vengamamba దగ్గర మార్నింగ్ టిఫిను, ఆఫ్టర్నూన్ భోజనం, రాత్రి భోజనం కూడా పెడుతున్నారు ఇక్కడ. సో వెంకటాద్రి నమః స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి అన్న దైవ స్తోత్రానికి ప్రత్యేక నిదర్శనం అండి తిరుమల.
దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం ఈయనోపక కదా నన్ను నొడబరపుచు పై పైని
ఓం namo venkatesaya.
పై పైన సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ. పై పైన సంసార.
పై పైనే సంసార.